Welcome back to JKC weekend news. Sikkolu ముద్దుబిడ్డ ఎర్రన్న ఆశయానికి వారసునుగా అంచెలంచెలుగా ఎదిగిన కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుకు అరుదైన గౌరవం, గుర్తింపు లభించింది. ఆసియా పసిఫిక్ దేశాల చైర్మన్గా ఏకగ్రీవంగా ఎంపిక కావడంతో యువ కేంద్ర మంత్రి వైపు ప్రపంచమంతా మరో మారు చూసింది. ఈ పరిణామాలపై జేకేసీ ప్రత్యేక కథనం.
వారసత్వం ఉంటే ఒక ఎన్నికలో గెలవచ్చు, మరో ఎన్నికల్లో విజయం సాధించవచ్చు, లేకపోవచ్చు. కేవలం వారసత్వమే కాకుండా జనసత్వం ఆధారంగా రాజకీయాల్లో కొనసాగుతూ ఉన్న యువనేత కింజరాపు రామ్మోహన్ నాయుడు 37 ఏళ్ల వయసులో 3 సార్లు ఎంపీగా విజయం సాధించడమే ఓ రికార్డు అనుకుంటే, కేంద్ర ప్రభుత్వంలో అతి పిన్న వయసులో మంత్రి పదవి నిర్వహిస్తున్న వారిలో ప్రథముడు ఈయన. దేశమంతా అమితాబ్ బచ్చన్ నటనకు అమితంగా ఇష్టపడతారు, ఆరాధిస్తారు. అంతటి హోదాలో ఉన్న అమితాబ్ బచ్చన్ ఇటీవల ఓ టీవీ షోలో పిన్న వయసున్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రస్తావన తీసుకొచ్చారు. 12 ఏళ్ల క్రితం వరకు రాజకీయాలతో ప్రమేయం లేకుండా తన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ఉండే రామ్మోహన్ నాయుడు రాజకీయ ప్రవేశం అనూహ్యంగా జరిగినా ఒక విజయంతో ఆగిపోకుండా ఎదురొడ్డి పోరాడి మరీ 5 ఏళ్ల క్రితం జరిగిన మరో ఎన్నికల్లో విజయ దుందుభి మోగించారు. ఇప్పటి వరకు సిక్కోలు నుంచి పార్లమెంటుకు ఎంపికైన ఎంపీకి రాని రికార్డు మెజార్టీ ఈసారి సాధించారు. తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషల్లో అనర్గళంగా మాట్లాడటమే కాకుండా జనాన్ని సునాయాసంగా ఆకట్టుకునే రామ్మోహన్ నాయుడు కేవలం మాటలకే పరిమితం కాకుండా నాయకత్వ సమర్థతతో ఎన్నో సమస్యలు పరిష్కరిస్తూ వచ్చారు. మరెన్నో సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుడుతూనే ఉన్నారు. సిక్కోలు నుంచి వరుసగా 3 సార్లు ఎంపీగా ఎన్నికై మూడోసారి ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోదీ క్యాబినెట్లో పౌర విమానయాన శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న రామ్మోహన్ నాయుడు ఖాతాలో మరో పదవి వచ్చి పడింది. ఇదేదో దేశానికి సంబంధించింది కాదు, ఎన్నెన్నో దేశాలకు నాయకులందరూ ఎన్నుకునే మరో కీలక పదవి కింజరాపు రామ్మోహన్ నాయుడును వరించింది. అది కూడా ఎన్నిక ద్వారా. రామ్మోహన్ తండ్రి కింజరాపు ఎర్రన్నాయుడు కేంద్ర మంత్రిగా, పార్లమెంటరీ పార్టీ నేతగా సేవలు అందించడంతో పాటు వివిధ దేశాల్లో భారతదేశ ప్రతిష్ట ఇనుమడింపజేసే స్థాయిలో ప్రసంగించారు. సమర్థుడైన నేతగా పేరొందిన ఎర్రన్నాయుడుకు 12 ఏళ్ల క్రితం అకస్మాత్తుగా జరిగిన ప్రమాదంలో మరణించడంతో అనూహ్యంగా రాజకీయాల్లోకి వచ్చిన తండ్రికి తగ్గ తనయుడిగా రామ్మోహన్ నాయుడు అంచెలంచెలుగా ఎదుగుతూ ఉండడం సిక్కోలు ప్రజలకు గర్వకారణం. కేవలం జిల్లా ప్రజలకే కాకుండా ఆంధ్రప్రదేశ్కు, దేశానికి గౌరవం దక్కే స్థాయిలో ఉన్నత స్థాయికి చేరుకోవడం అభినందనీయం. కేంద్ర పౌర విమానయాన మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుకు కీలక పదవి వరించింది. ఆసియా పసిఫిక్ సభ్యదేశాల చైర్మన్గా ఆయన ఎన్నికయ్యారు. దేశ రాజధాని ఢిల్లీలో జరుగుతున్న రెండో ఆసియా పసిఫిక్ మంత్రుల స్థాయి సదస్సులో ఆయన ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రామ్మోహన్ నాయుడు పేరును సింగపూర్ ప్రతిపాదించగా భూటాన్ బలపరిచింది. మిగతా సభ్యదేశాలన్నీ ఆమోదం తెలపడంతో ఆయన ఎన్నిక ఏకగ్రీవమైంది. దేశం తరపున తనకు ఈ అరుదైన గౌరవం దక్కిందని ఎంతో ఆనందంగా ఉందని ఎంపీ రామ్మోహన్ నాయుడు అన్నారు. దేశం తరపున తనకు దక్కిన ఈ గౌరవాన్ని తాను బాధ్యతగా స్వీకరిస్తానని, పౌర విమానయాన రంగాన్ని సాధారణ ప్రజలకు మరింత అందుబాటులోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తానని, సభ్యదేశాల మధ్య రాకపోకలకు సులభతరం చేసేందుకు తన వంతు కృషి చేస్తానని అన్నారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు బుధవారం న్యూఢిల్లీలో భారత్ మండపంలో పౌర విమానయానానికి సంబంధించి రెండవ ఆసియా పసిఫిక్ మినిస్టీరియల్ కాన్ఫరెన్స్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర పౌర విమానయాన సహకార శాఖ సహాయ మంత్రి Muralidhar, International Civil Aviation Organisation president సియటిచావో, పౌర విమానయాన మంత్రిత్వ శాఖ కార్యదర్శి తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో ఇటీవల కురిసిన వర్షాలతో వ్యవసాయ అనుబంధ రంగాల్లో జరిగిన నష్టాన్ని త్వరగా అంచనాలు వేసి ఇవ్వాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు.
జిల్లాలో ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా జరిగిన పంట నష్టాన్ని త్వరితగతిన నివేదిక తయారు చేసి అందజేయాలని వ్యవసాయ శాఖ అధికారులను వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశించారు. గురువారం నిమ్మాడ క్యాంపు కార్యాలయంలో వివిధ శాఖ అధికారులు వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడును కలిశారు. ఈ సందర్భంగా అధికారులకు పలు సూచనలు చేశారు. ఏ ఏ ప్రాంతాల్లో వర్షపాతం ఎంత నమోదైంది వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రధానంగా వరి పంట నీట మునిగినందున ఎంత హెక్టార్లో నష్టం జరిగింది, వాటితో పాటు వ్యవసాయ పంటలు కూడా జరిగిన నష్టాన్ని అంచనా వేయాలని తెలిపారు. జిల్లాకు రైతులకు అవసరమైన ఎరువులు పూర్తి స్థాయిలో అందుబాటులో ఉన్నాయని, ఇంకా అవసరమైతే చెప్పాలని వ్యవసాయ శాఖ అధికారులకు సూచించారు. జిల్లాలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. ప్రధానంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించమని, గ్రామాల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని వినతులు ఇచ్చారు. అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
2014-19 కాలంలో పెండింగ్లో ఉన్న వివిధ శాఖలకు సంబంధించిన బిల్లులను సక్రమంగా అప్లోడ్ చేస్తే నిధులు విడుదల చేస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. ఈ మేరకు వివిధ శాఖల అధికారులతో ఆయన మాట్లాడారు.
జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల నుంచి వ్యవసాయ, సహకార, మార్కెటింగ్, పశుసంవర్ధక, పాడి పరిశ్రమ అభివృద్ధి మరియు మత్స్యశాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు శుక్రవారం నిమ్మాడలోని తన కార్యాలయంలో వినతులు స్వీకరించారు. ప్రజల నుంచి వినతులను ఆయనే స్వయంగా తీసుకుని వాటి పరిష్కారం కోసం సంబంధిత శాఖల అధికారులకు చరవాణిలో మాట్లాడి సత్వరం పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేశారు. అలాగే ప్రధానంగా నూతన నివాసాలు, పింఛన్లు మంజూరు చేయాలని అధికారులను కోరారు. త్వరలో మంజూరు చేస్తామని ఆయనకు అధికారులు చెప్పగా అదే మాటను అర్జీదారులకు తెలిపారు. గత ప్రభుత్వంలో అర్హులను తొలగించిన పింఛన్లు మళ్లీ మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. కొంతమంది నాయకులు గత తెదేపా ప్రభుత్వంలో చేసిన పనులకు సంబంధించి నిధులు నేటి వరకు మంజూరు కాలేదని మంత్రి అచ్చెన్నాయుడుకు వివరించారు.
2014 నుంచి 2019 వరకు పెండింగ్ బిల్లులు ఆన్లైన్లో పొందుపరచాలని, నిధులు మంజూరు చేస్తామని వారికి మంత్రి వివరించారు. హార్టికల్చర్, విద్యాశాఖ, జిల్లా జైలు అధికారి తదితర శాఖల అధికారులు మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు కలిశారు.
ప్రజా పోరాటాలతో సీతారాం ఏచూరి ఎదిగి ప్రజల మదిలో చిరస్మరణీయంగా నిలిచారని సిపిఎం నాయకులు కొనియాడారు.
స్థానిక సిపిఎం కార్యాలయంలో సిపిఎం పార్టీ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి సంతాప సభ నిర్వహించారు. ఈ సంతాప సభలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కార్యదర్శి వర్గ సభ్యులు బి కృష్ణమూర్తి పాల్గొని ఏచూరి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మార్క్సిజాన్ని భారతీయ పరిస్థితులకు వర్తింపచేసి విప్లవ శక్తులను కొత్త పుంతలు తొక్కించడానికి విరామ మెరుగక కృషి చేసిన వ్యక్తి కామ్రేడ్ ఏచూరి అని అన్నారు. సామ్రాజ్యవాదం, మతోన్మాదంపై రాజీ లేని యుద్ధం చేసిన యోధుడు కామ్రేడ్ ఏచూరి అంటూ వారు కొనియాడారు. 2011లో రెడ్డీస్ ల్యాబొరేటరీస్ కార్మికులు 100 రోజుల పోరాటం సందర్భంగా సీతారాం ఏచూరి పైడి భీమవరం వచ్చి కార్మికుల పోరాటానికి సంఘీభావం తెలియజేశారని గుర్తు చేశారు. కార్మిక కర్షక పోరాటాల మార్గదర్శి, వామపక్ష లౌకిక ప్రజాతంత్ర శక్తుల సమన్వయ రథసారథి మృతి తీరని లోటని వారన్నారు. 5 దశాబ్దాలుగా ఎన్నో పోరాటాలకు ఊపిరిపోసిన వ్యక్తి, ఒక శక్తి కామ్రేడ్ సీతారాం ఏచూరి అని వారు కొనియాడారు. 12 ఏళ్లు రాజ్యసభ సభ్యునిగా విశేష కృషి చేసిన ఆయన్ను ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు వరించిందన్నారు. రాజ్యసభ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రపతి ప్రసంగానికి సవరణలకు పట్టుబట్టి సాధించడంలో ఆయన నిబద్ధతకు, కార్యదక్షతకు నిదర్శనమని తెలిపారు. పార్లమెంట్లో ప్రజావాణి వినిపించారన్నారు. యునైటెడ్ ఫ్రంట్ నుండి ఇటీవల ఇండియా నివేదిక వరకు వాటిని సమన్వయం చేయటంలో ఏచూరి కృషి ఆధునిక భారతదేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందన్నారు. ప్రజాస్వామ్యం, సెక్యులరిజం పరిరక్షణకు జరిగిన పోరాట ఉద్యమాల్లో ఏచూరి పాత్ర అద్భుతమైందంటూ కొనియాడారు. ఈ సంతాప సభలో సిపిఐ నాయకులు కె శ్రీనివాస్, సిపిఎం నాయకులు K Mohan Rao, G Simhachalam, K Srinivas, VGK Murthy, P Tejeswararao, K Apparao, S Bhaskar Rao, Lakshmi Sridevi, Venkatrao Panigrahi, M Govardhan Rao, Adinarayanamurthy, K Suraiah, NV Ramana, Parvateesam, Ramachandrarao, Prakasarao తదితరులు పాల్గొన్నారు.
గత వైకాపా ప్రభుత్వం 5 ఏళ్ల పాటు రైతుల బీమా చెల్లించకుండా నిలువునా మోసం చేసిందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు దుయ్యబట్టారు.
శనివారం రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తన పర్యటనలో భాగంగా టెక్కలి గ్రామ పంచాయతీ కార్యాలయంలో అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఇంటి పన్నులు, త్రాగునీటి సమస్యల పరిష్కారం, పశువుల సంచారం లేకుండా చర్యలు, పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ, పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు తదితర అంశాలపై ఆరా తీసి సంబంధిత అంశాలపై దిశానిర్దేశం చేశారు. అనంతరం అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ఇంటి పన్నును సకాలంలో వసూలు చేయాలని సూచించారు. సిబ్బంది సక్రమంగా పనిచేయాలని, అసెస్మెంట్ లేని వారు తక్షణమే వేయించుకోవాలని హితవు పలికారు. టెక్కలి పట్టణం అత్యంత సుందరీకరణంగా తీర్చిదిద్దడమే లక్ష్యమన్నారు. ప్రతి ఒక్కరూ సమన్వయంతో పనిచేసి అభివృద్ధికి సహకరించాలన్నారు. త్వరలో సులభ్ కాంప్లెక్స్లు కూడా ఏర్పాటు చేస్తామని అచ్చెన్నాయుడు చెప్పారు. సిఎస్ఆర్ నిధుల నుంచి నిర్మాణం చేపడతామని ఆయన చెప్పారు. బాధ్యతగా పనిచేస్తే మన లక్ష్యానికి చేరుకుంటామని మంత్రి అన్నారు. గత 5 ఏళ్లలో ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా రైతాంగం తీవ్రంగా నష్టపోయిందని తీవ్ర స్థాయిలో విమర్శించారు. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వలేకపోయిందని విమర్శించారు. గతంలో రైతులకు 20,000 రూపాయల వరకు చెల్లించామని, గత ప్రభుత్వం వాటిని పెంచకపోగా 16,000కు కుదించిందన్నారు. 3,000 రూపాయలతో రైతులకు ప్రత్యేక నిధి ఏర్పాటు చేస్తామని ప్రకటించి గత ప్రభుత్వం వాటిని కూడా విస్మరించిందని విమర్శించారు. కనీసం రైతులకు ఇన్సూరెన్స్ కూడా 5 ఏళ్ల పాటు కట్టలేదని, తద్వారా రైతులు తీవ్రంగా నష్టపోయారని ఆవేదన చెందారు. రైతాంగాన్ని అన్ని విధాలా ఆదుకునేది తెదేపా ప్రభుత్వమేనని గుర్తు చేశారు. ఇటీవల విజయవాడలో వరదల కారణంగా నష్టపోయిన వారిని ఆదుకునేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందన్నారు. 15 రోజుల పాటు వరద బాధితులకు సేవలు అందించామని, 95% మేర సంతృప్తి చెందారని మంత్రి గుర్తు చేశారు. వరద బాధితులను పరామర్శించేందుకు చుట్టం చూపుల్లా వచ్చి వెళ్లారని, ఎక్కడో బెంగళూరు ప్యాలెస్లో ఉండి మాట్లాడటం కాదని, ప్రజల మధ్యలో ఉండి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకునేవారే నిజమైన నాయకులని అచ్చెన్నాయుడు అన్నారు. అనంతరం నర్సింగపల్లిలో స్వర్గస్థులైన గ్రామ పంచాయతీ వాస్తవ్యులు దారపు జోగారావు వారి కుటుంబ సభ్యులను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి పరామర్శించి తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
హిందీ భాషాభివృద్ధికి కృషి చేయడం అంటే దేశ సేవలో భాగమేనని వక్తలు పేర్కొన్నారు. జాతీయ హిందీ దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ ఆడిటోరియంలో హిందీ ఫోరం ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం సందడిగా జరిగింది.
జాతీయ హిందీ దినోత్సవం సందర్భంగా హిందీ ఫోరం srikakulam సారథ్యంలో శనివారం స్థానిక అంబేద్కర్ కళా వేదికలో ప్రభుత్వ పరీక్షా సంచాలకులు డి దేవానందరెడ్డి, జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ ఎస్ తిరుమల చైతన్యలు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రసంగించారు. దేశంలో 60 కోట్ల మంది హిందీ మాట్లాడగలిగిన వారు ఉన్నారని అన్నారు. రానున్న రోజుల్లో రాజభాష హిందీ ప్రపంచ భాషగా ఎదగాలని ఆకాంక్షించారు.
హిందీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం పట్ల హిందీ ఫోరంను వారు అభినందించారు. కార్యక్రమంలో భాగంగా ప్రతిభావంతులైన విద్యార్థులను, అవార్డు గ్రహీతలైన ఉపాధ్యాయులను సత్కరించారు. ఫోరం అధ్యక్షులు ఐ సంతోష్ కుమార్ సభకు నివేదిక సమర్పించగా సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఎంతగానో అలరించాయి.
ఈ JKC వీకెండ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. మళ్ళీ వచ్చే ఆదివారం మరో జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.